హాయ్ అందరికీ, welcome to my channel. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఇంకా ఈ రోజు అయితే వినాయక చవితి కదా, ముందుగా అయితే అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక మీరంతా పండగ ఎట్లా జరుపుకున్నారనే కామెంట్ చేయరు. ఇక నేను ఎట్లా జరుపుకున్నా అనేది వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇంకా ఈరోజు ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది అనమాట. ముందుగా అయితే నేను దేవుడు సామాన్లు అయితే తీసుకున్నా. ఏమేమి తీసుకున్నా, పూజకు కావాల్సిన వస్తువులు అనేది అయితే చూపిస్తా. ఈ వీడియో తెలియని వాళ్ళ కోసమే. ఒకవేళ నేను ఇందులో తీసుకున్న దాంట్లో అంటే పూజ సామాన్ తీసుకున్నాను నేను కొన్ని, అందులో ఏమైనా తక్కువ ఉంటే నాకు కూడా కామెంట్ చేయండి, ఓకేనా? ముందుగా అయితే ఇక్కడ వినాయకుడిని తీసుకున్న, కొత్తది టవల్ తీసుకొని మూసేసిన అనమాట. ఎందుకంటే వినాయకుడిని అక్కడ పెట్టినాకనే మీరు కూడా చూడాలి కాబట్టి. ఇంకా ఈ టేబుల్ ఆల్రెడీ మీరు చూసిర్రు కదా, వీడియో పెట్టేసిన. ఇంకొకటి మట్టి ప్రమిదం తీసుకున్న, మనం అఖండ జ్యోతి వెలిగిస్తాం కదా, అందుకు కావాల్సింది ముఖ్యంగా మట్టి పాత్రనే కదా. ఇంకా అందుకనే లోపల పెట్టేసిన, పిల్లలు మళ్ళీ దాన్ని అటు ఇటు చేస్తే పగిలిపోతుందని. ఇంక ఇవైతే సామాన్లు. ముందుగా అయితే పండ్లు 9 రకాల పండ్లు తీసుకున్నాను అనమాట. అరటి పళ్ళు, మోసంబి, ఇంకా యాపిళ్ళు, దానిమ్మలు, స్వీట్ కార్ను, చెరుకు గడలు, ఇంకా దేవుడికి ఇష్టమైన ఇంకా చాలా ఉంటాయి. 4 రకాలు ఇంకా వేరే కవర్లు ఉన్నాయి, అవి చూపిస్తాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి సామాన్లు ఏమేమి తీసుకున్నానో చూపిస్తా. ముందుగా అయితే పీట తీసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. రేట్ అయితే తక్కువనే పడ్డది. ఇంకా పండగ సీజన్లో కాకుండా నార్మల్ సీజన్లో తీసుకున్నాం అనుకో ఇంకా రేట్ తక్కువ పడేది అనిపించింది. ఇప్పుడు పండగ సీజన్ కాబట్టి కొంచెం ఎక్కువే పడ్డది. ఇంకా ఇది వచ్చేసి పీట చాలా అంటే చాలా బాగుంది. ఇంకా తర్వాత 2 బుట్టలు తీసుకున్నా, ఇవి చాలా బాగున్నాయి. పండ్లు కానీ పువ్వులు కానీ పెట్టుకోవడానికి బాగుంటాయి అన్నట్టు తీసుకున్నాను అనమాట. ఇంకా ప్రసాదం కోసము కప్స్ ఉంటాయి కదా, అవి తీసుకున్నా. వేరేవి అడిగినా అవి లేవు, అందుకని ఇవి తీసుకున్నా. ఇంకా వచ్చేసి ఇది ఛత్రి అన్నమాట, దేవుడి పైన పెడతాం కదా, అదొకటి తీసుకున్నా. దీని కర్ర ఊడిపోయింది. ఇట్లా బాగుంది కదా, సో ఇదన్నమాట. ఇంకేమేమి తీసుకున్నా అంటే టెంకాయలు తీసుకున్నా 4. ఫస్ట్ రోజు 2 కొట్టి తర్వాత రోజు ఒకటి. మేము 3 రోజులు అయితే పెట్టాలని అనుకుంటున్నాము వినాయకుడిని. ఇంకా దేవుడు బలం ఇస్తే ఇంకా తర్వాత చూడాలి. ఇక 2 అయితే అరటి కొమ్మలు తీసుకున్నా, ఫస్ట్ టైం తీసుకున్నా. ఇవి పెట్టడానికి ప్లేస్ ఉంటుందో లేదో చూడాలి. ఇక మా బావ అయితే వద్దన్నాడు, ప్లేస్ సరిపోదని. నేనైతే తీసుకున్నా. ఇక తర్వాత ప్రసాదంకైనా ఆకులు ఉపయోగపడతాయి కదా అన్నట్టు తీసుకున్నా.
అయితే పోయిన సంవత్సరంవి కొన్ని డెకరేషన్ సామాన్లు ఉన్నాయన్నమాట. ఇది ఒక్కటి లేకుండే, అందుకే ఇది ఒకటి తీసుకొని వచ్చిన. ఇంకా ఉన్నాక మళ్ళీ గుప్పలకు పోయి తీసుకోవడం ఎందుకని లేనిదైతే ఒకటి అయితే తీసుకున్నాను అనమాట. ఇది ఒకటి లేకుండే. ఇంకోటి ఇవి స్టిక్కర్స్ ఓము స్వస్తికు ఉంటాయి కదా, అదొకటి తీసుకున్నాను అనమాట. అయితే నాకు మెయిన్ పూజా స్టోర్లో ఈ రెండు బాగా నచ్చినాయి అన్నమాట. వెండి దానిలాగా ఉన్నాయి చూడడానికి, కానీ వెండివి అయితే కాదు. ఇక మనం పూజ చేసేటప్పుడు పువ్వులు అవి ఇవి పెట్టడానికి చాలా బాగుంటుంది అన్నట్టు ఇవి తీసుకున్నా. ఇది వచ్చేసి ప్లేటు పసుపు కుంకుమలు వేసి దేవుడి కాడ పెడితే ఎవరన్నా వచ్చిన వాళ్ళు పెట్టుకోవడానికి, లేదా మనకు పూజ ఈ పండగ అయిపోయిన తర్వాత అయినా ఉపయోగపడుతుంది కదా, చూడడానికి చాలా బాగుంది అన్నట్టు ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత ఈ కవర్ మొత్తం పూజ సామాను ఇవన్నీ ఇట్లా కాదు కానీ మొత్తం కిందేసి చూపిస్తా ఒకసారి. ఇక మొత్తం ఇవన్నీ తీసుకున్న సామాన్లు, టవాళ్ళు, అగరబత్తీలు, జంజం, ఆవు నెయ్యి, నూనె, రోజ్ వాటరు, అదే దేవుడికి పళ్ళు అని చెప్పిన కదా, ఇవి వాటి పేరు తొందరగా పలకడానికి రావట్లేదు నాకైతే. ఇంకా ఇవన్నీ తీసుకున్న ఒకసారి చూసేసేయండి. ఇందులో ఏమన్నా కొంచెం
నాకు తెలిసిన వరకు అయితే నేనైతే ఆల్మోస్ట్ అన్నీ అయితే తీసుకున్నాను అనుకుంటున్నా. ఇంకేమన్నా దీంట్లో తక్కువ అని మీకు అనిపిస్తే నాకు కామెంట్ చేయండి, తీసుకొస్తాను అనమాట. సో తెలియని వాళ్ళు అయితే ఇట్లా కొత్తగా పూజ చేసే వాళ్ళు అయితే ఇట్లా తెచ్చేసు.
ఇంక ఇవన్నీ మీకు చూపించాలనే తీసిన, మళ్ళీ తీసి ఎక్కడో అక్కడ పెట్టేసిన అనమాట. ఇక పెట్టేసి తర్వాత ఇప్పుడు ప్రసాదం కోసం అన్నట్టు కొన్ని శనగలు, శనగపప్పు నానేసిన అనమాట. కుడుముల కోసం వచ్చేసి శనగపప్పు నానేసిన, శనగలు ప్రసాదం చేయాలని శనగలు నానేసిన. ఇవి ఒక గంట 2 గంటలు నానిన తర్వాత మళ్ళీ డెకరేషన్ స్టార్ట్ చేయాలి. ఇప్పుడైతే డెకరేషన్ చేసిన తర్వాత మళ్ళీ సాయంత్రం స్నానం చేసుకున్నట్ల ప్రసాదం అదన్నీ అయితే రెడీ చేస్తా. ఇప్పుడు డెకరేషన్ అయితే చేస్తా. కిచెన్లోనే పెట్టాలనుకున్నాము, కాకపోతే అక్కడ ఏంటంటే ప్లేస్ సరిగా లేదు. ఇంకా పెట్టే ప్లేస్ దగ్గర వచ్చేసి మేము సామాన్లు కడుక్కోవాలి, అక్కడే చెత్త బుట్టలు అవన్నీ ఉంటాయి కాబట్టి ఇంకా అక్కడ పెడితే మంచిగా ఉండదు దేవుడిని అన్నట్టు ఇంకా హాల్ అయితే సెట్ చేసిన దేవుడిని. ఇక్కడ వచ్చేసి మా ఫ్యామిలీ ఫోటో ఉండే, అది తీసేసి ఇంకా కొత్తది డోర్ కట్ అనేది తీసుకొచ్చి పెట్టేసిన. తర్వాత మామిడి తోరణాలు కట్టేసి ఈ ప్లాస్టిక్ పూలు ఇంతకు ముందే ఉండే అనమాట నా దగ్గర, అన్నీ అవి కూడా నీళ్ళల్లో అద్దేసి తీసుకొచ్చిన. ఇంకా ఈ పూలు వచ్చేసి నిన్న కుట్టిన, ఆల్రెడీ మీరు వీడియో చూసే ఉంటారు. ఇంకా ఇవన్నీ తోరణాలు అయితే కట్టేసిన అనమాట. చూడ్డానికి సింపుల్గా బాగుంది కదా. అండ్ ఇది కొత్తది తీసుకున్నా అని చెప్పిన కదా, అదే.
ఇంకా మా బావ కూడా లేడు, డ్యూటీకి వెళ్ళిండు. సాయంత్రం పూజ టైం వరకు తొందరగా వస్తున్నాడు అనమాట. ఇంకా డ్యూటీ ఉంది, ఇంకా వెళ్ళాలి కంపల్సరీ. ఇక పిల్లలకైతే అన్నం తినబెట్టేసి పక్కన వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టిన, వాళ్ళు అక్కడ కూర్చుంటేనే నన్ను పని మంచిగా చేసుకొని ఇస్తారు. ఇంకా ఉన్న వాటిలో అయితే ఇట్లా సింపుల్గా డెకరేషన్ చేసిన, స్వస్తిక్ హోమ్ పెట్టిన దాంట్లో వినాయకుడు ఫోటో కూడా ఒకటి వచ్చిందనమాట. ఇక సో ఫైనల్గా అయితే ఇది ఇట్లయితే చేసిన డెకరేషన్ ఎట్లుంది ఏంటనేది కామెంట్ చేయండి ఒకసారి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా లైట్స్ ఒకటి సెట్టింగ్ చేయాలి, కాకపోతే ఇంట్లో ప్లగ్ సరిగా పనిచేయట్లేదు. సో అది పెట్టాలా వద్దా అనేది ఇక మా బావ వచ్చిన తర్వాత అది డిసైడ్ అవుతాము. ఇంకా ఇప్పటికైతే 2:30 అయింది టైము. ఒక గంట రెస్ట్ తీసుకొని ఇంకా సాయంత్రం స్నానం చేసుకొని ప్రసాదాలు అయితే చేయాలి. తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తా వీడియో. ఇప్పుడు వచ్చేసి 4:30 అయిందన్నమాట. ఇంకా తలస్నానం చేసుకొని ఇప్పుడైతే ప్రసాదాలు అయితే రెడీ చేస్తున్నా. ఏమేం చేస్తా అనేది మీకు ఆల్రెడీ చెప్పే పెట్టేసిన కదా. సో ముందైతే శనగలు అయితే నానబెట్టిన, శనగలు నానబెట్టిన తర్వాత వీటిని కుక్కర్లో వేసి అయితే ఉడకబెట్టేస్తున్నా. కుక్కర్లో వేసి ఉడకబెట్టేటప్పుడు ఒక చెంచా వరకు ఉప్పు వేసుకొని ఉడకబెట్టేస్తే మనకు టేస్ట్ మంచిగా ఉంటాయి శనగలు. ఇంకా ఒక 4 విజిల్లు వస్తే సరిపోతుంది అనమాట. ఈలోపు నేను కుడుములు చేయడానికని బెల్లం తురుము అట్లాగే ఒక కప్పు వరకు బియ్యం పిండి తీసి పక్కన పెట్టేసిన అనమాట. ఎందుకంటే దేవుడికి అన్నీ సపరేట్గానే కొనుక్కొచ్చిన ప్రసాదం కోసమని, ఇంట్లో వాడినవి ఏమి వాడొద్దు కదా, అందుకనే ఇక్కడ ఒక కప్పు వరకు అయితే బెల్లము, ఒక కప్పు వరకు అయితే బియ్యం పిండి తీసి పక్కన పెట్టేసిన అనమాట. ఈలోపు శనగలు అనేవి బాగా ఉడికిపోయినాయి మెత్తగా. ఇంకా వీటిని సింపుల్గా పోపు వేసుకోవాలి. ఒక గిన్నె పెట్టి కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసి పోపు దినుసులు వేసి ఒక 3-4 పచ్చిమిర్చి వేసుకొని కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ, కొంచెం పసుపు వేసుకొని ఉడకబెట్టిన శనగలు అందులో వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సిమ్లో అయిపోయింది. శనగల ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. తర్వాత ఇంకా కుడుముల కోసమని ముందుగా ఒక 2 గ్లాసుల నీళ్ళు పోసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పుని దీనిలో వేసుకోవాలి. ఇవి బాగా ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఇందులోనే మనం ముందుగా తురిమి పెట్టుకున్నాం కదా బెల్లము, అది వేసుకోవాలి. బెల్లం బాగా కరిగించుకోవాలన్నమాట. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటేనే మంచిది. ఇంకా బెల్లం ఉడికిన తర్వాత పచ్చి కొబ్బరి వేసుకోవాలి ఒక 3 చెంచాల వరకు. ఇది కూడా కొంచెం ఉడికిన తర్వాత ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలన్నమాట.
కొంచెం ఇది చల్లారిన తర్వాత దీనిలో ఒక చెంచా వరకు నెయ్యి వేసుకోవాలి. నేను నెయ్యిని ఫ్రిడ్జ్లో పెట్టిన, అందుకని అది కొంచెం గడ్డ కట్టింది. ఇక ఇందులో వేసి అదే కరిగిపోతుంది. ఇంకా బాగా కలుపుకొని ఇప్పుడు మనం కుడుములు చేసుకోవాలన్నమాట దీన్ని. ఇదిగోండి చల్లారిపోయింది. ఇప్పుడు దేవుడికి మనం 5 రకాలు లేదా 7 రకాలు నైవేద్యాలు పెట్టుకోవాలి. సో అంత టైం మనకు లేదు అనుకున్నప్పుడు ఈ కుడుములు చేస్తాం కదా మనము, కుడుములని 5 రకాలుగా చేసుకోవాలన్నమాట. అవి ఎట్లా అనేది చూపిస్తాను చూడండి నేను. ఒకటి వచ్చేసి లడ్డూలలాగా, 2 వచ్చేసి అప్పాలలాగా, 3 ఇట్లా ముద్దలాగా చేసి పెట్టుకోవాలి. నాలుగోది వచ్చేసి ఆకు ఉంటుంది కదా, రాగి ఆకు, దానిపైన పెట్టి చేసినాం అనుకోండి ఆకులాగా వస్తుంది షేప్. సో అది వచ్చేసి నాలుగో రకం అన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి ఇట్లా. ఇంకోటి వచ్చేసి 5 రకాలైతే ఇట్లా చేసిన అన్నమాట. ఈలోపు మా బావ కూడా వచ్చేసిండు. వచ్చి స్నానం చేసి కొంచెం నాకు హెల్ప్గా ఉంటుంది అన్నట్టు పూజ అయితే చేస్తున్నాడు. ఫస్ట్ టైం మేము ఈ ఇంట్లోకి వచ్చి 5 సంవత్సరాల తర్వాత మా బావ ఇదైతే పూజ చేయడం మూడోసారి అనుకుంటా. సో పూజ అయితే చేస్తుండే. ఈలోపు మనం చేసిన ప్రసాదాలని ఇడ్లీ గిన్నె తీసుకొని దానికి కొంచెం నూనె అప్లై చేసి కుక్కర్లో ఒక చెంబు వరకు నీళ్ళు పోసుకొని ఇవి ఒక 10 నిమిషాలు మంటను సిమ్లో పెట్టేసి ఉడికించుకోవాలన్నమాట. ఇంకంతే.
ఇంకా ప్రసాదాలు అయితే అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా పూజకు కావాల్సిన సామాన్లు, ఇంకా పూజ అనేది ఇంకో వీడియో పెడతాను చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లాస్ట్ వరకు చూడండి. Thank you so much. Bye అందరికీ.